అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేష్. ఈరోజు ఉన్నమాట అంటే సాధారణంగా మీడియా ప్రతినిధులకి లేకపోతే మాలాంటి జర్నలిస్ట్ ఎవరికైనా మాట్లాడుకునే విషయం ఏంటి, ప్రభుత్వంలోని, ప్రభుత్వ విధానాల్లోని, ప్రభుత్వం పనితీరులోని లోపాలను వెతికి వాటిని మనం పబ్లిసిటీ చేయటం, లేకపోతే వాటిని ప్రశ్నించడం. ప్రశ్నిస్తే వాళ్ళు సర్దుకోవచ్చు, లేకపోతే సర్దుకోకపోవచ్చు, కానీ మన వంతు వాటి మీద దృష్టి పెట్టాలి. కానీ ఆ ఏపీలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, ప్రభుత్వం సంగతి ఏదో జరుగుతుందిలే, సంథింగ్ జరుగుతుంది చూద్దాము అన్న పరిస్థితి అయిపోతుంది. గత 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రోజు వార్తల్లో నిలుస్తున్నారు. ఎందుకంటే అంతకంటే ట్రెండింగ్లో ఉన్నటువంటి అంశం ఇది. అది ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కంటే ఈ విషయం మాట్లాడడమే ముఖ్యం అనిపించేలాగా ఉంటుంది. రోజుకు ఒక కొత్త విషయం ఏదో ఒకటి. ఈరోజు ఏకంగా సోషల్ మీడియా మొత్తం అటు ఎక్స్ వేదికగా లేకపోతే ఇటు అన్ని దగ్గరలో మొత్తం ఎక్కడ జెండా వందనం చేశారో తెలపండి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ ఫోటోలు ఇవ్వండి, ఆ ప్లేస్ చెప్పండి, ఆ వార్త ఏది చూపించండి, ఇలాంటివన్నీ వస్తుంది. నాకు కూడా ఎక్కడ కనిపించలేదు ఆ విషయం. దాని గురించి ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేనేమంటానంటే, ఒక నాయకుడు కొంతమందిని నడిపించగలిగినటువంటి సత్తా ఉండి తను ముందు నడవగలిగినటువంటి నాయకుడు తను ఏది చేసినా, ఒక మాట ఆడినా, ఒక పని చేసినా అడుగు తీసి అడుగేస్తే అది వెనక ఉన్న వాళ్ళకి ఆదర్శంగా ఉండాలి. వాళ్ళు అనుసరిస్తున్నారన్నది మనం గమనించాలి. నాయకుడు అన్న వాళ్ళు గమనించాలి. మనలాంటి వాళ్ళు వేరే విషయం. నాయకులు అన్న వాళ్ళు వాళ్ళు ఏం చేసినా కూడా మన లాంటి వాళ్ళు వాళ్ళని ఫాలో అవుతారు అన్న విషయం గుర్తు పెట్టుకుని చెయ్యాలి. కానీ దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయం కూడా ప్రతికూల విషయాలే, అన్నీ ఏ విషయాన్ని తీసుకోండి ప్రతికూల అంశాలే కనిపిస్తున్నాయి తప్ప అనుకూల అంశాలు ఒక్కటి కనిపించట్లేదు. ఎవరైతే ఈ వ్యవస్థలను, ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని 5 ఏళ్ల పాటు శాసించారో అలాంటి వాళ్ళు ఆ ప్రభుత్వాన్ని నమ్మరు, ఆ వ్యవస్థలను నమ్మరు, ఆ వ్యవస్థలకి గౌరవించరు, ఆ నిబంధనలకి పట్టించుకోరు.
చేయాల్సిన కార్యక్రమాలు చేయలేరు. గెలుపు ఒక్కటే కావాలి, ఓటమిని నేను స్వీకరించను అంటే ఎలా? జగన్ గారు జెండా వందనం చేయలేదు, జాతీయ పతాకాన్ని ఇవ్వాల్సినటువంటి ప్రాపర్ రెస్పెక్ట్ ఇవ్వలేదు. ఒక నాయకత్వంలో ఉండి, ప్రభుత్వాన్ని నడిపించే నాయకత్వంలో గతంలో 5 ఏళ్ళు ఉండి జగన్ గారు ఈ విధంగా చేశారంటే కొంతమంది అలా చేశారా అంటారేమో అనుకుంటే అలా అనడం లేదు, ఆయన అలా కాకపోతే ఇంకెలా చేస్తారు అంటున్నారు. నిజమే, మరి ఎందుకు అలా చేశారు మాట్లాడుకునే ముందు ముందు లైక్ చేయండి ఒకటి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. అయితే పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికలు రిజల్ట్స్ వచ్చాయి. ఆ రిజల్ట్స్లో ఏదో ఏకపక్షంగా పులివెందులని టీడీపీ కైవసం చేసుకుంది. అందరూ మొత్తం దిగిపోయి బందోబస్తు ఎక్కువ చేసి వాళ్ళంతా చేశారండి. చూస్తే ఆ మాటల్లో నిజమేలే, ఇంతమంది అక్కడికి వెళ్ళిపోతే ఎలా తప్పు కదా అనిపిస్తారు. కానీ అక్కడ పరిస్థితి చూస్తే ఎంతమంది అయినా ఉండాలి. అక్కడ జనం ఇంటి నుంచి వచ్చి బూత్ దగ్గరికి వచ్చి ఓటేసే పరిస్థితులు లేరు, భయం అలా ఉన్నారు అక్కడ. కాబట్టి మొత్తం మోహరించారు, స్వేచ్ఛగా ఓటు వేయించారు, వేసుకున్నారు. కానీ రిజల్ట్స్ చూస్తే 10% కూడా ఇక్కడ రాలేదు జగన్మోహన్ రెడ్డి. కనీసం 10% వాళ్ళ తాలూకు క్యాండిడేట్కి రాకపోవడం, డిపాజిట్లు రాకపోవడం, అందరికీ అనుమానాలు వస్తాయి, ఇక్కడ ఏదో జరిగిందేమో ఏదో అని. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ఒకవేళ ఎంత జరిగినా ఆ ఊరు మొత్తం గోళ్ళు అయిపోద్ది. 10,000 ఓట్లే అక్కడ. ఓ మేము ఓట్లు వేయలేదు కాబట్టి చూసుకోండి, మాకు ఓటు ఇవ్వలేదు, మేము వెళ్ళలేదు అనుకోలేదు. చూస్తే 10,000 ఓట్లకు సరిపడగా అక్కడ స్థానికులే క్యూ లైన్లో కట్టినారు. అటువంటి విజువల్స్ కూడా చూసాను. ఏం చూస్తే ఇక ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటారు, ఎంతో అధికారంలో ఉన్నారు అధికారులు, నాయకులు, వాళ్ళు వీళ్ళు వచ్చి అక్కడే కనిపించేసరికి ఆ ప్రభావం కనిపించి ఓహ్ మరెందుకులే ఇటు వేసినా ఏం ప్రయోజనం ఉందో, అందరం అటు వేసేద్దాం అని రకంగా ఆ రకమైనటువంటి యొక్క సానుకూలమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉంటే ఉండొచ్చు కాక ఆ రకంగా వెళ్ళిపోతుంది. ఎంత ప్రయత్నం చేసినా, ఎంత ఫ్రీగా వీళ్ళందరూ ఉండి వాళ్ళందరూ ఉండి చేసినా కూడా అక్కడ వైసీపీకి గెలుపు ఇప్పటికీ రాదు. అంటే 10 టర్న్ అయిపోయింది. అయితే ఈ విషయం ఇదంతా చేసి ఈ రకంగా ఉండి ఇది ఫ్రస్ట్రేషన్లో ఈ బాధలో గెలుపు వస్తే ఒకలా, ఓడితే ఒకలా మనం కనిపిస్తే మన వెనక ఉన్న వాళ్ళు వెనక ఉండరు.
మన నమ్ముకున్న వాళ్ళు మనతో ఉండరు. నడమంత్రపు సిరి వచ్చినట్టు ఆయనకి పదవి వచ్చింది, 5 ఏళ్ళు చేసేసారేమో కానీ ఇంకా అంత రాజకీయ పరిణితి చెందలేదేమో అనిపిస్తారు. చాలా మంది ఏమంటారు, ఏముంది జగన్మోహన్ రెడ్డి గారికి అతను చేసే పనులన్నీ అలాగే ఉన్నాయి కదా, జెండా వందనం చేయకపోతే ఏమన్నట్టుగా అయిపోతుంది. పరిపూర్ణంగా నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి, పాలించిన వ్యక్తి, ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఆయనకు ఉండాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇది అంతా నాది, నా రాష్ట్రం, నా ప్రభుత్వం, నేనైనా నా ప్రభుత్వం, నేను లేను కాదు, మన ప్రభుత్వం, మన ప్రభుత్వం మన కోసం ఉన్నటువంటి ప్రభుత్వం, మన మనుషులు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, వ్యవస్థ అందులో ఉంది. అందులో పోలీసులు ఒక వ్యవస్థ, లేకపోతే అధికారులు, కలెక్టర్ గారు, వాళ్ళు వీళ్ళు వేరే, అందులో అందరూ కూడాను కార్యనిర్వాహక వ్యవస్థలకు వస్తారు. వాళ్ళు కొన్ని నిబంధనలు విధిస్తారు. ఆ నిబంధనలకి అనుకూలంగా నడుచుకోవాలి. ప్రతి వాళ్ళు నడుచుకోవాలి. ప్రతి వాళ్ళు నడుచుకోవాలి అంటే ముందు నాయకుడు నడుచుకోవాలి. కానీ ఏం చేసే నాయకుడు? పోలీసులేమో నిబంధనలు విధిస్తే మీరు ఇన్ని వాహనాల్లో రండి, ఇన్ని వందల మంది రండి అంటే వేలాది మంది రావటం, ఈ దారిలో వెళ్ళండి, ఈ దారిలో వెళ్ళకండి, ట్రాఫిక్ అంతరాయం వస్తుంటే మేము ఆ దారిలోనే వెళ్తామండం. జనాలందరినీ ఒక దగ్గరికి పిలవటం, పోగులాగా పిలిచి ఓ వచ్చి కారు మీద అక్కడక్కడ పడి నానా ఇబ్బంది. నిన్న చూస్తే మా ఆయన బాడీ గార్డులను పెట్టుకున్నాడు, ప్రైవేట్ సైన్యాన్ని. వాళ్ళేమో ఇష్టానికి కొట్టారు, చెతగ్గొట్టారు కార్యకర్తలకి. జగనన్న జగనన్న అనుకుని వచ్చిన వాళ్ళకే చెతగ్గొట్టారు. ఇదంతా ఒక సీన్ క్రియేట్ చేయాలి. ఇంత మోసం ఉంది, యేసు ప్రభువు కంటే కూడా గొప్పవాడు, లేకపోతే వెంకటేశ్వర స్వామి కంటే కూడా గొప్పవాడు, ఆయన అంటే పడిచేస్తున్నారు, కారు కింద పడిచేస్తున్నారు అన్నంత ఒక సీన్ క్రియేట్ చేసినట్టు జనం వచ్చి పడిపోయేటట్టు చేసుకుంటారు. అంతేగాని ఇక్కడ పోలీసులు నిబంధనలు విధించారు, దాన్ని మనం అతిక్రమిస్తే మనం అనుకున్నటువంటి వేలాది మంది రేపు పొద్దున్న ఎవరైనా పాటిస్తారా? ఎవరైనా చెప్పిన మాట వింటారా? పరిపాలన సాగుతుందా సజావుగా అన్న ఆలోచన ఏమి ఉండదు. అలాంటిది లేని వాళ్ళకి జాతీయ పతాకం మీద గౌరవం ఏంటుంటుంది అంటారు. అలాగే ఈ రాష్ట్రం గతంలో మనం చూసుంటాం, అంటే 2019 ఎలక్షన్స్ ముందు ఎయిర్పోర్ట్లో ఆయన వచ్చి కోడికత్తితో పొడిచేశాడు. ఈయన ఈ రాష్ట్రంలో అంటే అది మన అతను అనుకున్న విధంగా కేసు పెడతారా పెట్టరా అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తాడు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అధిపతి అవ్వాలనుకుంటున్నాడు, ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నాడు ఆ రోజుకి. కానీ ఏపీ పోలీసులు నేను నమ్మను అన్నాడు ఆయన.
అక్కడ ఫస్ట్ ఎయిడ్ కూడా ఇక్కడ చేయడానికి వీల్లేదు దీనికి అన్నాడు. రక్తపు మరకతో, ఆ చొక్కాతో, తెల్ల చొక్కాతో ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వెళ్ళి అక్కడ చికిత్స చేయించుకున్నాడు. అక్కడ పోలీసులు అక్కడ కేసు పెట్టించి అది ఎన్ఐఏకి అప్పచెప్పారు. ఆ తర్వాత ఆ కేసు మళ్ళీ కోర్టుకి వెళ్ళిన దాఖలాలు లేవు. అంటే కోర్టు ఆఫ్టర్ ఆల్ ఆయన దృష్టిలో కోర్టుకి నేనా, జగన్ అనే నేను కోర్టుకు వెళ్ళడమా అంటది. తప్పు చేసి వెళ్ళడు, హత్య ప్రయత్నానికి గురై కూడా వెళ్ళలేదు. తప్పు చేశానని నిందలు వచ్చాయి. తప్పు చేశానని మనం ఎందుకు అంటాం? తప్పు చేశానని నిందలు వచ్చినా కూడా, ఆరోపణలు చేయబడినా కూడా వెళ్ళలేదు కోర్టుకి. తనకి గుచ్చుకుంది, కోడికత్తి గుచ్చుకున్నా కూడా ఈ రక్త మరకలు చూపించడానికైనా కోర్టుకు వెళ్ళలే. ఆ కోడికత్తి సీన్ అక్కడే ఉండిపోయాడు. 6 ఏళ్ళు కూడా అక్కడే ఉన్నాడు. మొన్న మొన్న బెయిల్ మీద బయటకు. వ్యవస్థలంటే కోర్టులంటేనే గౌరవం లేని జగన్మోహన్ రెడ్డికి జాతీయ పతాకం అంటే లెక్క అని చెప్పి కోర్టు అనేసరికి ఏసీబీ కోర్టుకి రమ్మని చెప్పారు. ఎందుకంటే ఈయనే కావాలని నేను లండన్ వెళ్ళాలి, అప్పుడైతే ప్రభుత్వంలో ఉండేటప్పుడు నాకు పాస్పోర్ట్ ఉండేది, మరి ఇప్పుడు నాకు అది లేదు కాబట్టి ప్రైవేట్ పాస్పోర్ట్ నాది పాతది, దాన్నేమో రెన్యువల్ చేయండి అని చెప్పేసి పెట్టుకున్నాడు ఆయన. రెన్యువల్ చేయాలంటే జనరల్గా ఏంటంటే బెయిల్ మీద ఉన్నారు ఆయన, కంపల్సరీగా కోర్టు పర్మిషన్ ఉండాలి బయటకు వెళ్ళాలంటే ప్రతిసారి కూడా, అది రూల్ అది. అప్పుడు ఈయన కోర్టు చెప్పింది, వచ్చి పట్టుకెళ్ళిపోయిన నువ్వు వచ్చి 20,000 రూపాయలు కట్టి నీ పాస్పోర్ట్ పట్టుకెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో లండన్ పర్వాలేదని చెప్పేసి కింద కోర్టులో అడిగితే, అంటే ఏసీబీ కోర్టు చిన్న కోర్టు, ఆయన దృష్టిలో ఆ కోర్టుకి వెళ్ళకూడదు, ఎక్కడ రావాలో అక్కడే వస్తుంది, ఎలా జరగాలో అలాగే జరుగుతుంది అని అక్కడికి మొత్తం అది పోస్ట్ పోన్ అయింది తప్ప, క్యాంప్ పోస్ట్ పోన్ అయింది తప్ప అని వెళ్ళలేదు. ఈ విషయమే ఈ రప్ప రప్ప ప్రజలు ఏం చేస్తారు, వెనకాల ఉన్న వాళ్ళు కొంతమంది అంటే that is Jagan అంటారు, అది జగన్ అంటే, అది పౌరుషం అంటే, అది ఇది అంటే, ఇది అది అంటే అంటారు. అంటే కాల్చుకున్నది కొరివితో తల కాల్చుకునేది అంటే ఇదేంటి? అలాంటి పరిస్థితిలో ఆ కోర్టులకి, వ్యవస్థలకి, జడ్జిలకి, కలెక్టర్లకి, ఎస్పీలకి రెస్పెక్ట్ లేనప్పుడు ఇంకా జాతీయ జెండాకి ఏముంది రెస్పెక్ట్ అంటారు. ఫ్లాగ్ హోయిస్టింగ్ చేయకపోతే ఏంటి, చేస్తే ఏంటి అంటారు. సాక్షాత్తు అక్కడి వరకు వెళ్లకుండా, తిరుమల వరకు వెళ్లకుండా తిరుపతి సెట్టు ఇంటి దగ్గర వేసి, తిరుపతి గుడి ఆకారం అంతా వేసి అక్కడ పూజలన్నీ చేసినట్టుగా దంపతులు. ఆయనంటే ఎప్పుడో ఒకవేళ అధికార హోదాలో పట్టు వస్త్రాలు ఇవ్వడానికైనా కూడా నిబంధనలు తప్పి ఒక్కడే సతీ సమేతంగా వెళ్తారు. మామూలుగా వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఖచ్చితంగా పట్టు వస్త్రాలు ఇస్తే సతీ సమేతంగా వెళ్ళాలి, కానీ ఆయన ఒక్కడే వెళ్తాడు. ఆయన సతీమణి గారు రారు.
ఆమెను తీసుకెళ్ళలేరు కాబట్టి వెంకటేశ్వర స్వామినే ఇంటికి తీసుకొచ్చారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు జెండా వందనం చేస్తారా? చెయ్యకపోతే ఏమంత ఆశ్చర్యం అంటున్నారు. ఇంకా చూస్తే ఇలాంటివి ఎన్ని ఎన్సిఎల్టీలో కేసేశారు తల్లి మీద. ఆ షేర్లు ఏవో బదిలీ చేస్తున్నారు, అది ఇది. ఎప్పుడైనా ఆయన ఇస్తామని రాసినవే, ఇప్పుడు కోపం వచ్చింది కాబట్టి ఇవ్వమన్నాడు, వెళ్ళాడు. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి, అంతకుముందు ఒక 5 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా చేసి, అంతకుముందు 5 ఏళ్ళు ఎంపీగా చేసి, ఇంత చేసి నిర్మించుకున్న నీ ఇమేజ్ డ్యామేజ్ అవ్వదా? తల్లి మీద కేసు వేస్తావా? తండ్రి చనిపోయారు కదా, మరి ఎలాగూ రారు, ఈ తప్పులన్నీ జరిగినవన్నిటికీ ఆయనే కారణం అని చెప్పి ఎఫ్ఐఆర్లో ఆయన పేరు చేర్పిస్తే నాకు కొంత వెసులుబాటు వస్తుంది కదా అని చెప్పి ఆయన పేరుని చేర్పించినటువంటి గొప్ప వ్యక్తిత్వం, గొప్ప మనస్సు, గొప్ప కరుణామయుడు ఆయన. అలాంటి వ్యక్తి జాతీయ జెండాకి వందనం చేస్తే ఏమి, సెల్యూట్ చేస్తే ఏమి, చేయకపోతే ఏంటి? ఊరికే దీని మీద చర్చలు అవి ఇవి అని చెప్పేసి అనుకోవటం వేస్ట్. ఆయన తాలూకా వ్యక్తిగతం అని విడిచిపెట్టాను తప్పించి, నిజంగా అయితే ఆయన ప్రజల మనిషి అనుకుంటే మాత్రం ప్రజలకి జవాబుదారీగా ఉండాలి. ఎప్పుడు అంటారు కదా, విశ్వసనీయత, విలువలు, జవాబుదారీ ఇటువంటి అంటారు. అసలు నా మెయిన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వాడే ఏ పదానికి కూడా అర్థము, నిర్వచనము, లోతైన భావము అతనికి తెలియదు. ఈ మాటలకి అర్థాలే తెలియదు, తెలియకుండానే మాట్లాడతారు. తెలుగు మాట్లాడడం మానేయాలంట. విశ్వసనీయత, విలువలు అని చెప్పి మళ్ళీ ఇక్కడికి వస్తారు. మొత్తంగా చేలుకి కాపలా పెట్టిన కంచె చేలు మేసిస్తే మరి ఇంకా ఒకటి ఏంటి క్వశ్చన్ ఏంటి, ఏం జరిగిందిరా అంటే ఇంకేం చెప్తాం? మొత్తం కంచె చేలు మేస్తే ఇంకేం చెప్తాం? ఆ టైంలో నిబంధనల్ని ఉల్లంఘించడం, రూల్స్నేమో అతిక్రమించడం. మన ట్రాఫిక్ ఇలా వెళ్ళాలని ఉంటుంది, అలా రావాలని ఉంటుంది, వన్ వే ట్రాఫిక్ ఉంటుంది. కానీ రావాల్సిన రోడ్లో వెళ్ళడం, వెళ్ళాల్సిన రోడ్లో రావడం చేస్తే ఏమవుతుంది? ఆయన తాలూకా వ్యవహారం ఆ విధంగా ఉంటుంది. గతంలో ఎన్నడూ లేనంత ఘనంగా ఈసారి స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. భావితరాల్లో దేశభక్తిని నింపాలన్న ఉద్దేశంతోనే కదా పాఠశాలల్లో జెండా వందనం చేస్తున్నాం. వారికి స్ఫూర్తినిచ్చే విధంగా అధికారులు కూడా, ప్రజాప్రతినిధులు కూడా తమ తమ కార్యాలయాల్లో జెండా ఎగరేస్తున్నారు. చిన్నారులు జగన్ మామయ్యని చూసి ఏం నేర్చుకోవాలి మరి?
ఎలా అర్థం చేసుకోవాలి మరి? అల్లరి మోకలను సమర్థించినందుకు మీడియా దగ్గరకు వచ్చేసావు, జాతీయ పండుగను ఎందుకు మర్చిపోయావు మామయ్య అని అడిగితే ఆ పిల్లలకి ఏం సమాధానం చెప్తారు? గంగమ్మ జాతరలో రప్ప రప్ప ఆడించాలన్న దాన్ని సమర్థించిన జగన్ మామయ్య మరి తాడేపల్లి ప్యాలెస్ ముందు ఆయన జెండాని ఎందుకు రెపరెపలాడించలేదు అని చిన్నారులు అడిగితే ఏం సమాధానం చెప్తారు? శాసనసభకు ప్రజల చేత ఎన్నిక కాబడిన జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళరు, తల్లిని తోబుట్టుని గౌరవించరు, వ్యవస్థలని గౌరవించరు, ప్రభుత్వ నియమాలను పాటించరు, చివరికి జాతీయ జెండాను కూడా గౌరవించలేదు. సరికదా గౌరవించలేదనం అగౌరవపరిచారని చెప్పాలి యాక్చువల్. ఈ చర్యతో జగన్మోహన్ రెడ్డి గారి పేరు శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుర్తుండిపోతుందని నేనైతే భావిస్తున్నాను. మరి ఇలాంటివి ఇంకెవరూ చెయ్యకూడదు, అంత అశ్రద్ధ పనికిరాదని నేను భావిస్తున్నాను. మీరైతే ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.